హలో అండి, ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ ఉప్పు చేప ములక్కాడ కర్రీ. వండటం రాదు అన్న వాళ్ళు కూడా ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో రుచిగా చేసుకోవచ్చండి. ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో చేసి చూడండి. కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నాలుగు స్పూన్ల నూనెను వేసుకొని అందులో ముప్పావు స్పూన్ జీలకర్ర, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎక్కువగా వేయించుకోకుండా ఇలా ఫిఫ్టీ పర్సెంటేజ్ వేయించుకున్నాక ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించి ఇప్పుడు పొట్టు తీసేసిన ములక్కాడ ముక్కలను వేసుకొని సాల్ట్ వేయకుండా మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ మూత పెట్టి నాలుగు నుంచి ఐదు నిమిషాలు మగ్గించిన తరువాత మూత తీసి చూస్తే ఈ విధంగా కొద్దిగా మగ్గినప్పుడు కలుపుకొని రుచికి సరిపడా ఉప్పును, అరకప్పు టమోటా ముక్కలను వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకొని మరో ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమోటా ముక్కలు ఇంకా ములక్కాడ ముక్కలు ఇలా బాగా మగ్గిన తరువాతే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, పావు స్పూన్ పసుపు వేసుకొని మసాలాలు ముక్కలకు పట్టేలా కలిపి వీలైతే రెండు నుంచి మూడు నిమిషాల పాటు మగ్గించిన తరువాత రెండు కప్పుల నీళ్లను వేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ మరీ థిక్గా కావాలి అనుకుంటే ఒకటిన్నర కప్పు నీళ్లను వేసుకొని కలుపుకుని నీళ్లు ఇలా కొంచెం మరుగుతున్నప్పుడు కడిగిన ఉప్పు చేప ముక్కలను వేసి మెల్లగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఉడికించి తరువాత మూత తీసి చూస్తే గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు ఉంటే కొద్దిగా కొత్తిమీరను వేసుకొని సర్వ్ చేసుకుని తింటే ఎంతో రుచికరమైన ఉప్పు చేప ములక్కాడ కర్రీ రెడీ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి.